హలో అండి, welcome back to our channel. చూడండి, నేనైతే మా వాళ్ళ కోసం అయితే ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఏం ఆయిల్ ఏంది అంటే మన ఫుల్ డీటెయిల్స్ అయితే మన వీడియోలోనే చూసేయండి. ఈ ఆయిల్ నేను అప్లై చేస్తాను చెప్పా కదండి. దీనివల్ల అయితే హెయిర్ అనేది మంచి సిల్కీగా అవుతుంది అనమాట, బ్లాకిష్గా వస్తుంది అనమాట హెయిర్ అయితే. అలాగే చాలామంది అయితే కామెంట్ చేస్తూ ఉన్నారు, నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి కామెంట్స్. అంటే ఇలా కాదు ఇలా చేయండి అనేది కూడా చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. అంటే నాకు తెలియనివి కూడా తెలుసుకుంటా అనమాట. అలాగే వైట్ హెయిర్ గురించి కూడా పెట్టాను అనమాట. ఒక నాకైతే సబ్స్క్రైబర్ అయితే ఇట్లా కామెంట్ చేశారనమాట, మస్టర్డ్ ఆయిల్ యూస్ చేయండి, ఛాలెంజ్గా తీసుకుంటారా అని. ఓకే, ఛాలెంజ్ అయితే అవసరం లేదండి, కంపల్సరీ నేను కూడా మీరు కూడా ఐడియా ఇచ్చారు కాబట్టి కంపల్సరీ యూస్ చేస్తాను, మంచిదే కదండి. వైట్ హెయిర్స్ ఉన్న వాళ్ళ పిల్లలకి, ఇప్పుడైతే మా పిల్లలకు కూడా వస్తున్నాయి అనమాట, కాబట్టి కంపల్సరీ నేను కూడా అది కూడా యూస్ చేస్తానమాట. ఇంకా అలాగే మన సబ్స్క్రైబర్ ఒకరైతే చాలా మంచిగా కామెంట్ చేస్తూ ఉంటారు ఎప్పుడూ అయితే, నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. మంచిగా డ్యాన్స్లు వేసినా కూడా నైస్ అని అట్లా కామెంట్ చేస్తూ ఉంటారు, హ్యాపీ అనిపిస్తుంది అవి చూస్తూ ఉంటే. ఏదైనా సరే కామెంట్ చేస్తూ ఉంటేనే కదండి నాకు చేయాలనిపిస్తుంది, ఇంకా ఎలాంటివి వీడియోలు పెట్టాలని నాకు కూడా తెలుస్తుంది. అలాగే హెయిర్ డ్రై గురించి అయితే అడిగారనమాట, నాకు అర్థం కాలేదండి. అంటే మిషన్తో హెయిర్ డ్రై చేసుకోవటమా లేకపోతే హెయిర్ అనేది డ్రైగా ఉందా అనేది. హెయిర్ డ్రైగా ఉంది అని అనుకుంటే నా ప్రీవియస్ వీడియోలో అయితే పెట్టారనమాట, మంచిగా హెయిర్ అనేది సిల్కీగా అవ్వడానికి ఎట్లా ఏంది హెయిర్ మంచిగా ఇట్లా డ్రైగా ఉంటుంది అంటే. అలాగే చుండ్రు గురించి కూడా నేను చాలా అయితే పోస్ట్ చేశాను ఆల్రెడీ. చూడండి, రిషికి అయితే నేను ఆయిల్ అప్లై చేస్తున్నా. ముందు రోజు అయితే నేను హెడ్ బాత్ చేయించాను అనమాట రిషికి. చూడండి, ఆయిల్ అయితే ఇట్లా అప్లై చేస్తున్నా, ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ని అయితే చూడండి ఇట్లా పాయ పాయకి అయితే కొంచెం కొంచెం తీసుకుంటూ అయితే అప్లై చేస్తున్నాను అనమాట. అలాగే మీరు కామెంట్స్ అనేది నాకు కామెంట్ చేస్తూ ఉంటేనే నాకు మంచిగా ఇంకా చేయాలనిపిస్తుంది అండి. అది నెగిటివ్ కామెంట్స్ కాదండి, మంచిగా పాజిటివ్గా కామెంట్స్ అయితే ఇవ్వండి. నేను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి మంచిగా అయితే చేస్తూ ఉంటాను అనమాట. లైక్ అయితే చేయండి, మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. లాస్ట్లో లైక్ ఏముందిలే అని అనుకోవద్దు, దానివల్ల అయితే కూడా యూస్ఫుల్ ఉంటుందండి. నాకు కూడా ఎంతో సపోర్ట్ అనేది ఉంటుంది. లైక్ చేస్తేనే కదండి ఇన్ని లైక్లు వచ్చినాయి అని మనకు కూడా చేయాలి అని అనిపిస్తుంది కదా, అందుకని. ఇంకా అయితే మనకి హెయిర్ గురించి పెడుతున్నాను నేనైతే, అన్ని ప్యాక్స్ కూడా పెడుతూనే ఉన్నాను, రకరకాల ప్యాక్స్ అయితే కూడా మీకోసం అయితే. ఇలాగే మా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి, మీతో అయితే మంచి విషయాలు షేర్ చేసుకుంటూ ఉంటాను. చూడండి, హెయిర్కి అయితే ఇట్లా అప్లై చేస్తున్న ఆయిల్ అయితే కొంచెం కొంచెం మనము అప్లై చేసేటప్పుడు కూడా ఒక కొంచెం కొంచెం హెయిర్ తీసుకుంటూ అయితే అప్లై చేయాలన్నమాట. అప్పుడు మంచిగా మాడుకు కూడా మంచిగా అవుతుంది అనమాట. హెయిర్ అనేది రీగ్రోత్ అవ్వడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎప్పుడు నేను చెప్తూనే ఉంటాను ఆయిల్ అప్లై చేసేది కూడా ఇట్లా అప్లై చేసుకోండి అని చెప్పి. చూడండి, ఇట్లయితే అప్లై చేస్తున్నాను అనమాట.
ఓకే, మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాగైతే ఫాలో అవుతూ ఉండండి. చూడండి, ఫైనల్గా ఇట్లయితే పెట్టేసాను అనమాట. మొత్తం అయితే మనము ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మంచిగా చిక్కులు కూడా వచ్చేస్తుంది అనమాట. ఆయిల్ అనేది ఎక్కువ అప్లై చేసామనుకో చిక్కు త్వరగా వచ్చేస్తుంది, హెయిర్ అనేది స్మూత్గా కూడా ఉంటుంది అనమాట. పైకి పెట్టేసేసుకుని హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మనం జడేసుకోవచ్చు. చూడండి, నేనైతే పైకి పెట్టేస్తున్నాను అనమాట. ఎంతో కొంత యూజ్ఫుల్ ఉంటేనే కదండి వీడియోలు అయితే అప్లోడ్ చేసేది. కొంతమందికి అయితే నచ్చితే కొంతమందికి నచ్చకపోవచ్చు. ఓకే, నన్ను ఫాలో అవుతా అంటే మీకు ఓకే అని అనుకుంటే ఇది సక్సెస్ అయితేనే ఫాలో అవ్వండి. ఒకసారి అయితే ట్రై చేయండి ఎప్పుడైనా సరే. ఓకే, నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching అండి.